హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Vijay Krishna. ఇటీవల సినిమా హీరో అయినటువంటి శివాజీ గారు లేడీస్ మీద వ్యాఖ్యలు చేశారని, ఆ వ్యాఖ్యలు వినటానికి చాలా అభ్యంతరకరంగా ఉన్నాయని, వస్త్రధారణ విషయంలో స్త్రీలు ఆయన చేసినటువంటి సలహాను, ఆయన చెప్పినటువంటి మాటను అందులో మంచి విషయాన్ని గ్రహించకుండా ఆయన తన ఫ్లోలో మాట్లాడినటువంటి ఒక మాటను samanu అని వాడిన మాటను పట్టుకొని ఆయన ఇంటెన్షన్ అర్థం చేసుకోకుండా ఆయన వాడిన పదాన్ని తప్పుపట్టారు. ఆయన వాడిన పదమైతే that is వాడకూడనటువంటి పదమే, కానీ ఆయన చెప్పిన వాటిలో దానిలో మంచి ఉంది. దానికి లేడీస్ ఏం చెప్పారు? మా ఇష్టం, మేమేం వేసుకుంటే అతనికేమి, మేము ఏదైనా వేసుకొని తిరుగుతాం, మా బట్టలు మా ఇష్టము, మా శరీరం మా ఇష్టము అనేసి మాట్లాడారు. ఇక్కడ ఎవరైనా కానీ వారు ప్రవర్తించేటువంటి తీరు కానీ వారి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి ఇది ప్రజాస్వామ్యం. స్వేచ్ఛ స్వతంత్రాలు అందరికీ ఉంటాయి. కానీ సొసైటీని ప్రభావితం చేసేప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులు సొసైటీని ఖచ్చితంగా ప్రభావితం చేస్తారు. అటువంటప్పుడు మీరు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అది కట్టు అయినా, బొట్టు అయినా, మీరు నడుచుకునే విధానంలో అయినా, మీరు చేసేటువంటి ప్రతి పనిలో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని పది మంది ముందుకెళ్తారు. ఎందుకంటే we are the actors, supporters అనమాట. సో సో సోషల్ మన ఈ సొసైటీలో మీరు ఎట్లయినా కొద్దిగా ప్రభావితం చేస్తారు. ఎందుకంటే మీరు సినీ నటులు, మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకుంటారు. ఎవరైనా కానివ్వండి, మన ప్రజాస్వామ్య దేశంలో ప్రవర్తన తీరు అనేది కొంతవరకే వారిష్టం. అట్లని అందరూ నగ్నంగా తిరుగుతాం, మా ఇష్టము మా బాడీ అంటే కుదరదు. అది కొంతమంది యువతను ప్రభావితం చేస్తుంది. అది ఆడవారైనా మగవారైనా. స్పెసిఫిక్గా మీకు ఏమన్నాడు తను హీరో శివాజీ గారు, పరిపూర్ణంగా అంటే అసభ్యకరంగా లేకుండా మీ యొక్క వస్త్రధారణను, మీ యొక్క అవయవాలను మీరు మీ కట్టు బొట్టు, మన సాంప్రదాయం ఏంటి, మన సాంప్రదాయం ప్రకారం మీరు వ్యవహరించుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు కప్పుకోండి అని అన్నాడు.
ధనియా ఒరే ఒరే దోమ.
దానిని samanu అని వాడాడు. That is wrong వర్డే, నేను కూడా ఒప్పుకుంటాను.
బజారు పోయి చూడు.
దానికి ఆయన క్షమాపణలు కూడా చెప్పాడు.
నా కళ్ళు చూడు.
అందులో ఉన్న మంచిని మాత్రమే అదే చెప్పేది, మనం మాట్లాడేటప్పుడు అందులో ఉన్నటువంటి మంచి స్పృహను తీసుకోవాలి. కానీ కాంట్రవర్సీ వర్డ్ ఏదో ఒక వర్డ్ మాట్లాడాలని దాన్ని ఏదో పెద్ద రాధాంతంగా చేసేసి అది ఇది లేడీస్ గురించి అట్లా మాట్లాడేసినాడు ఇట్లా మాట్లాడేసినాడని ఊ అని అప్పుడే ఈ మన అంతర్జాలాలలో, నెట్లలో ఊ అని ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో, తర్వాత ఇన్స్టాగ్రామ్లలో, యూట్యూబ్లలో ఒక్క సలహా, మీ ఒళ్ళు మీరు ఎట్లా పడితే అట్లా ప్రవర్తించడానికి లేదు. సొసైటీ ఇది ప్రభావితం చేస్తుంది ఖచ్చితంగా. ఒక మంచి వస్త్రధారణ అనేది అందుకే చెప్పేది, మీ కట్టుబొట్టుల్లోనే మీ యొక్క వ్యవహార తీరు అనేది తెలుస్తుంది అనమాట. అహంకారపూరితమైనటువంటి చర్యలు చేస్తామంటే అది తప్పు.
కర్తలు ధనియా పట్టుకొస్తాను.
మీ ఇంట్లో మీరు ఏ విధంగా అయినా ఉండవచ్చు, ఎవ్వరు మిమ్మల్ని ప్రశ్నించరు. బయటికి వచ్చేటప్పుడు కట్టుబాట్లను గౌరవించాలా. అర్ధచంద్రాకారానికి జాకెట్ వేస్తారు, అవయవాలు కనిపించేట్టుగా వేస్తారు వస్త్రధారణ. అటువంటి వారి గురించి కొంచెం చూసుకోండి అమ్మా, ఇబ్బంది కలుగుతుంది, సాంప్రదాయంగా వ్యవహరించండి అని తను చెప్పాడు. మంచి సలహా అనేది స్వీకరించండి. ఎందుకంటే ఎవరైనా కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలు అయితేనేమి, రోడ్ల మీదకి మీరు వచ్చినప్పుడు మీ మీద ఎగబడుతున్నటువంటి జనం కానీ, మీ యొక్క వస్త్రధారణలు చూసి వాళ్ళు టెంప్ట్ అయిపోతారు. దానికి మేమేం చేసేదండి అంటారేమో. మీరు దానిని పరిమితముగా, మోడ్రన్ అంటే మరీ నవీనత్వము అనేది కూడా పనికిరాదు. మీ భర్తకు భార్య, భార్యకు భర్త మీరు చూపించుకోండి, బాధ లేదు.
అంతేగాని మా ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తామంటే అదేదో చెప్తారే, రాళ్ళు తీసుకొని కొడతారు. ఏం మనమేమో ఆదిమానవులం కాదు కదా ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడానికి. అప్పట్లో ఆదిమానవుల నుంచి మనం చరిత్ర చూసుకుంటే అక్కడి నుంచి మనం ఒక్కొక్క స్టెప్ నేర్చుకుంటూ మన యొక్క సిగ్గును, మన యొక్క సాంప్రదాయాన్ని గౌరవించి మన సిగ్గును దాచుకోవడానికి వస్త్రం ఇచ్చారు తప్ప సిగ్గు బిడియం వదులుకొని తిరగాలని ఎవరు కూడా వస్త్రధారణ చేయలేదు. అనవసరంగా ఊరికే పాశ్చాత్య సంస్కృతులకు అట్రాక్ట్ అయ్యేసి, ఆకర్షణ అయ్యేసి మీ యొక్క విలువను, మీ యొక్క ఖ్యాతిని తగ్గించుకోవద్దండి దయించి. ఎవరైనా ఇవ్వనివ్వనండి, మంచి సలహాను తీసుకోండి, తప్పేముంది. చట్టాలన్నీ ఆడవాళ్ళకు అనుకూలంగా ఉన్నాయని మీ ఇష్టం వచ్చినట్లు ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు రెచ్చిపోవడం కాదు. కొంచెం నిదానించండి, చూసుకోండి, మీరు ఏం చేస్తున్నారో గమనించుకోండి. మీ వల్ల పది మందికి మంచి ఇన్ఫ్లుయెన్స్ పోయేట్టుగా చూసుకోండి. సమాజానికి పాజిటివ్ని ఇవ్వండి, నెగిటివ్ యాటిట్యూడ్ని పెంచుకో పెంచద్దండి దయించి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. నేనైతే శివాజీ గారు చెప్పినటువంటి ఇంటెన్షన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. అందులో ఉన్న వన్ వర్డ్ను తప్ప, వన్ వర్డ్ను మాత్రమే అది మాట్లాడడం సరికాదు. కానీ intention is very good suggestion for society. సొసైటీకి అతను ఇచ్చినటువంటి సలహా అయితే మంచి సలహానే. అందరూ లేడీస్, ఎందుకంటే మా కుటుంబంలో కూడా లేడీస్ ఉన్నారు, అందరి కుటుంబాలలో లేడీస్ ఉంటారు. మిమ్మల్ని చూసి మీ కుటుంబ సభ్యులు సిగ్గుపడేట్టుగా మీరు మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క వస్త్రధారణ, మీ యొక్క యాటిట్యూడ్ ఉండకూడదు. అది నేను చెప్పేది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని, మీకు తెలిసిన మెంబర్సు, సొసైటీ మిమ్మల్ని గౌరవించే విధంగా మీ ప్రవర్తన, మీ యొక్క వ్యక్తిత్వము బిల్డ్ చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా అందులో ఉన్న మంచిని గ్రహించి దయ ఉంచి మీకోసమే చెప్పేది లేడీస్కు. ఒళ్ళు పోయి తెలియకుండా ఎట్లంటే అట్లుంటే that is not correct. అది మీకే చేటు. ఆ విషయాన్ని మీరు గ్రహించుకోండి.
ఊరికే ఎట్టంటే అట తిరిగేస్తాం, మా ఇష్టం, మా ఇష్ట ప్రకారం మేము చేస్తాం, అడగడానికి మీరెవరు అని అంటే, ఇక్కడ ఒక సర్టన్ పీరియడ్ వరకే ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు పూలు వేసిన వాళ్ళే రేపు రాళ్ళు వేస్తారు. ఆ పరిస్థితి దయచేసి తెచ్చుకోవద్దండి ఎవరు కూడా, అది ఆడవారే కానీ మగవారే కానీ. సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించండి. మాకు కూడా ఆడవారంటే చాలా గౌరవం, ఎల్లవెల్ల వారిని గౌరవిస్తాం. నేనేదో ఆడవాళ్ళ ఆడవాళ్ళ వస్త్రధారణ ఆడవాళ్ళని కించపరుస్తూ చెప్పడం లేదు. ఉన్నారు, అందరూ ఉన్నారు, మహా తల్లులు ఉన్నారు. సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టేటువంటి ఆడబిడ్డలు అందరూ చాలామంది ఉన్నారు. కొంతమంది వల్లే సమాజం చెడదావ పడుతుంది. అటువంటి వారి గురించి నేను చెప్తున్నాను ఈ మాట. అందుకే నేను చెప్పేది ఇన్ఫ్లుయెన్స్ పాజిటివ్, ప్రతిదీ మంచిని మాత్రమే గ్రాప్ చేసుకోండి, చెడును వదిలేయండి అంటా నేను. ఎందుకంటే మంచిని తీసుకోలేరు, అది లేట్ ప్రాసెస్, మంచి ఎక్కదు బుర్రకు. బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ను టక్కన ఎక్కించేసుకుంటారు మైండ్కు. అది మరి ఎందుకో ఏమో, లాంగ్ స్టాండింగ్ ఉండేది గుడ్డే, మంచి యాటిట్యూడ్ లాంగ్ స్టాండర్డ్గా ఉంటుంది. కానీ బ్యాడ్ ఇంటెన్షన్స్, ఈ చెడు అనేది ఇంపాక్ట్ లాంగ్ లైఫ్లో రన్ కాదు, షార్ట్ వరకే అది. అప్పటికి బాగుంటుంది, లైఫ్ లాంగ్ స్టాండింగ్ రాదు. కాబట్టి స్త్రీలు, ఆడవారు అందరూ కూడా దయ ఉంచి ఏదో మిమ్మల్ని కించపరుస్తున్నామని కాదు, కానీ మీ మన ప్రవర్తన వల్ల ఎదుటివారికి ఇబ్బంది కలగకుండా చూసుకోమని ఒక చిన్న సలహా మాత్రమే ఈ వీడియో ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఆడవారు కూడా, మేము కూడా ఒక తల్లి కన్న బిడ్డలమే. ఒక మాట ఏదైనా మాట్లాడాలంటే మేము కూడా ఆలోచించి మాట్లాడాల. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆడది తల్లితో సమానం. ఆడది లేకుండా మగవాడు భూమి మీదికి రాడు. ఇది నగ్న సత్యం. ఎవరైనా ఆడది మహా గొప్పది, సముచిత స్థానం ఉంది ఆడదానికి సమాజంలో. ఆ స్థానాన్ని పదిలంగా ఉంచండి. కొన్ని చర్యల ద్వారా ఆ స్థానంలోనికి ఎటువంటి మచ్చ రాకూడదు అని మాత్రమే నేను చెప్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా స్త్రీలను గౌరవిద్దాం.
అందరూ కూడా ఆ యొక్క మంచి సమాజాన్ని నిర్మించేదానికి ముందరికి పోదాం. అలాగే ఆడవారు కూడా గమనించుకోండి, స్పృహలో ఉండండి. ఏం మాట్లాడుతున్నాము, ఏం చేస్తున్నాము అనేది ఒక కంట మీకు మీరు కనిపెట్టుకోండి. మీరు చేసే చర్య వల్లే యాక్షన్ టు రియాక్షన్ అన్నట్లు మీరు చేసే చర్య వల్లే మీకు కూడా ఆ ప్రమాదాలు అనేటువంటివి పొంచి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ విలువలు, సాంప్రదాయాలను గౌరవించి సాంప్రదాయ పద్ధతిలో ముందుకెళ్తే మీకు మంచిది, సొసైటీకి మంచిదని మీకు చెప్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాడు మీ విజయకృష్ణ. అందరికీ నమస్కారం. త్రీ నైన్ జీరో త్రీ ఛానల్ను ఆదరిస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యూట్యూబ్ ఛానల్ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను శిరస్సు వంచి. Thank you, thank you to all. Bye.